నంద్యాల జిల్లా బనగానపల్లి మండలంలో ప్రభుత్వ భూములు ఆస్తులను ఆక్రమించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఇదివరకే హెచ్చరించినట్లు తహసీల్దార్ నారాయణ రెడ్డి తెలిపారు. పట్టణంలోని జుర్రేరు వాగును ఆక్రమించి నిర్మించిన అక్రమ కట్టడాలను ఇప్పటికే తొలగించినట్లు ఆయన చెప్పారు. బనగానపల్లి పట్టణ సమీపంలోని యాగంటపల్లి రహదారిలో ఎస్ఆర్బీసీ కాలువ పక్కన ఉన్న సర్వే నెంబర్లలో నాలుగు పాయింట్ ఐదు ఎనిమిది ఎకరాల వక్ఫ్ బోర్డు స్థలం ఆక్రమణకు గురవుతున్నట్లు తమ దృష్టికి వచ్చిందని వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ షేక్ ఇమ్రాన్ తెలిపారు. గుర్తు తెలియని వ్యక్తులు అక్కడ ఉన్న కంప చెట్లను తొలగించి స్థలాన్ని చదును చేసుకుంటున్నారని ఆయన అన్నారు. ఈ విషయం తెలిసిన వెంటనే పనులను ఆపివేయించి గుర్తు తెలియని వ్యక్తులపై స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని ఆయన చెప్పారు. గత పదిహేను సంవత్సరాల క్రితం ఇదే వక్ఫ్ బోర్డు ఖాళీ స్థలాన్ని ఇరవై నాలుగు మంది వ్యక్తులు రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్లు గుర్తించామని వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ షేక్ ఇమ్రాన్ తెలిపారు. ఈ రిజిస్ట్రేషన్లను రద్దు చేయించడానికి సబ్ రిజిస్ట్రార్ అధికారులతో మాట్లాడి చర్యలు తీసుకుంటామని ఆయన తహసీల్దార్ నారాయణ రెడ్డి పేర్కొన్నారు. ప్రభుత్వ భూములు, వక్ఫ్ బోర్డు స్థలాలను ఆక్రమించే వారిపై ఎలాంటి సానుభూతి లేకుండా కఠినంగా వ్యవహరిస్తామని అధికారులు స్పష్టం చేశారు.
మొత్తం కాన్స్టిట్యున్సీలో ఎస్పెషల్లీ మన మండలంలో ఎక్కడైనా ప్రభుత్వ భూములు కానీ, ఏ విధమైన ప్రభుత్వ ఆస్తులు కానీ, ఏదైనా ఆక్రమణ అది ఎవరు చేసినప్పటికీ కూడా మన గౌరవ మినిస్టర్ గారు తక్షణమే వెంటనే వారి మీద యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి ఇదివరకే ఎన్నో విషయాల్లో మనకు చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మనం జుర్రేరు వాగు ఏదైతే ఉందో మన బనగానపల్లెకి వచ్చేసి చాలా ప్రముఖ పాత్ర వహించే వాగు, దాంట్లో ఏవైతే ఆక్రమణలు ఉన్నాయో ఆ ఆక్రమణలు కూడా మనం ఎవరు వాళ్ళు ఏ పార్టీకి సంబంధం లేకుండా ఎవరైతే ఆక్రమించారో వాళ్ళ మీద మనం ఇదివరకే యాక్షన్ తీసుకోవడం జరిగింది. కాబట్టి అట్లే ఇది కూడా ఈ వక్ఫ్ భూమికి సంబంధించి ఏదైతే ఈ శీర్షికలో వచ్చిందో దీనికి సంబంధించి ఈరోజు నేను వక్ఫ్ అధికారులతో పాటు ఫీల్డ్కి వెళ్ళి క్షేత్ర విచారణ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన విషయాలు కూడా మన వక్ఫ్ అధికారులు తెలియజేస్తారు.
ఇది వచ్చింది, ఆర్టికల్ వచ్చింది. ఇది ఎంక్రోచ్మెంట్ జరిగినప్పుడే స్వయాన నాకు మంత్రి గారే, మినిస్టర్ గారు ఫోన్ చేసి నాకు గవర్నమెంట్ సంబంధించింది ఎవరైనా ఎంక్రోచ్మెంట్ చేస్తే వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలి, వారిపైన యాక్షన్ తీసుకోండి అని చెప్పి చాలాసార్లు చెప్పినారు. దీని మరుసటి రోజునే మేము వచ్చేసి ఎంఆర్ఓ గారికి, స్టేషన్ హౌస్ ఆఫీసర్లో, ఇంకా సబ్ రిజిస్టర్ ఆఫీస్లో అందరికీ ఇచ్చి కంప్లైంట్ కూడా ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయించినాం. ఎవరైతే ఎంక్రోచ్మెంట్ చేసినారో వాళ్ళపైన విచారణ చేసి వారిపైన కఠిన చర్యలు తీసుకోమని స్టేషన్ హౌస్ ఆఫీసర్లో కూడా కంప్లైంట్ ఇచ్చినాము. దానిపైన కూడా పూర్తి విచారణ చేపించి ఇంకోటి దాంట్లో రిజిస్ట్రేషన్స్ అయితే జరిగినాయి, వారిపైన కూడా మేము జిల్లా సబ్ రిజిస్టర్ గారికి అందరికీ లెటర్ లేఖ రాసి రిజిస్ట్రేషన్ క్యాన్సలేషన్స్ కూడా ఆషూర్ ఖానాకు సంబంధించిన ఆస్తి, ఆషూర్ ఖానా ఒక ల్యాండ్, ఆషూర్ ఖానాకు సంబంధించింది survey number one thirty two bar three four point three zero acres.
మా ఇది అయితే ఈ రాత్రిపూట తోలుతున్నారు, మాకు తెలియదు, వాళ్ళ పేర్లు అయితే తెలియదు, కానీ విచారణ చేసి వారిపైన కఠినంగా తీసుకోమని కూడా నేను కంప్లైంట్ అయితే చేసిన.
అవును. ఓకే.
ఎఫ్ఐఆర్ అయితే మాకు వన్ వీక్ అయింది, మాకు వన్ వీక్ అయింది.
అవునవును.
వచ్చిన గురువారం నాకు తెలిసింది.
అవునవును.
ఫ్రైడే రోజు వచ్చేసినాను, కంప్లైంట్ ఇచ్చేసినాను. ఆ రోజే సార్ నేను కూడా చెప్పి అధికారులను పంపించి మేమంతా వర్క్ అయితే స్టాప్ చేపించినాము. అడుగు తెలీదు, వారిపైన కూడా ఎఫ్ఐఆర్ అయితే ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేసినాము.
ఎవరు క్లీన్ చేసినారనే తెలియదు. ఓకే. అవునవును.
అండర్ సెక్షన్ బిఎన్ఎస్ ఎఫ్ఐఆర్ నమోదు చేసి టూ ట్వంటీ ఎయిట్ బార్
అంటే ఎవరి మీద నమోదు చేశారు?
అంటే అన్నోన్ పర్సన్స్, అంటే విచారణ చేసి గుర్తు తెలియని వ్యక్తులు విచారణ చేసి మేము వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకుంటాం.
ఓకే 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 ఓకే. అవును, గుర్తు తెలియని వ్యక్తి. ఓకే.
అది అయితే ఎంక్వైరీ అయితే నడుస్తుంది.
అవునవును.